ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి.
పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. సమకూడి జరుగుచు.
నీకు ఏది జరుగుతున్నా అది దేనికోసం జరుగుతుంది ప్రియులారా? దేనికోసం ఏంటంటే మేలు కోసం. మేలు కలగట్లేదు, కీడు కలగట్లేదు అంటే మధ్యలో ట్రాన్స్ ఏదో ఉంది ఇక్కడ, అదే ఇదో ఏదో ఒకటి ఉంది, అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టు. ప్రియులారా అలా కాదు, మేలు కలగడానికి దేవుడు తన సమస్తము నీ కొరకు ఇస్తా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో ఎలాగైపోయినా ఆడు కానీ ఒక 10 రోజులు 20 రోజుల తర్వాత వస్తే అడక్కండి, అలాగా అడక్కండి. ఎందుకు? అక్కడ 8 వరకు పడుకొని బొగ్గులు వచ్చి.